రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలని అనపర్తి MLA నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఎంఆర్పీఎస్ ఆవిర్భావ దినోత్సవం, ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ జన్మదినం సందర్భంగా వడిసిలేరు గ్రామంలో దండోరా నాయకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరం, ఉచిత కంటి వైద్య శిబిరాలను ఆయన ప్రారంభించి కంటి పరీక్షలు చేయించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ రక్తదానం చేయడం వలన మరొక ప్రాణాన్ని కాపాడడం జరుగుతుందన్నారు. అదేవిధంగా రక్తదానం చేయడం వలన మనిషి ఆరోగ్యంగా ఉంటారని అన్నారు. ఈ శిబిరంలో ఐదు వందల మంది కంటి వైద్య పరీక్షలు చేయించుకున్నారు. అనంతరం డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పిస్తూ విగ్రహం పక్కన ఏర్పాటు చేసిన దండోరా జెండాను ఎగరవేశారు. ఆయనతో పాటు టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవిందు, బీజేపీ అధ్యక్షుడు సాయిరాం, జనసేన అధ్యక్షుడు సత్యబాబు, ఎంఆర్పీఎస్ జిల్లా ఇన్ఛార్జ్ బయ్యారపు రాజేశ్వరరావు, అనపర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ దాసరి రవికుమార్, గ్రామ కమిటీ టీడీపీ అధ్యక్షుడు వెంకన్నదొర, చిన్నికాపు కాటన్ చిన్నికాపు కాటన్ గిరిబాబు, బులిదొర, మద్దిపూడి సత్యబాబు, యానాల కొండయ్య, గోపి తదితర ఎంఆర్పీఎస్ నాయకులు పాల్గొన్నారు.